హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. నా పేరు పావని. Welcome to Andamina Premalu YouTube channel. So ఈరోజు మన వీడియో ఏంటి అంటే, నేను శ్రావణ మాసానికి diamond necklace తీసుకున్నాను. సో ఈరోజు మీకు ఆ diamond necklace యొక్క కంప్లీట్ డీటెయిల్స్ మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఫస్ట్ ఏంటి అంటే, నేను అసలు ఆ నెక్లెస్ ఎలా కొనుక్కున్నా, ఎందుకు కొనుక్కున్నాను, ఎలా కొనుక్కున్నాను, అండ్ నెక్స్ట్ ఎంత పడింది నాకు ఆ నెక్లెస్ సెట్, నెక్స్ట్ wastage ఎంత, ఇంకా ఇప్పుడు diamond జ్యువెలరీస్ వల్ల మనకి ఏమైనా లాభం ఉంటుందా ఉండదా, ఇన్ కేస్ మనకి ఎమర్జెన్సీ అప్పుడు ఏమైనా యూజ్ అవుతుందా లేదా అన్నది అయితే వీడియోలో కంప్లీట్ డీటెయిల్స్ అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో వీడియోని ఫుల్గా కంప్లీట్గా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. నెక్స్ట్ అయితే ఇప్పుడు చూద్దాము, ఫస్ట్ అసలు నేను ఎందుకు నెక్లెస్ కొనుక్కున్నాను అన్నది అయితే మీతో షేర్ చేసుకుంటాను. సో ఫస్ట్ అయితే నేను అసలు నాకు diamond జ్యువెలరీస్ మీద ఏం ఇంట్రెస్ట్ లేదు ఏమాత్రము. సో బట్ నాకు ఒక స్టోన్ నెక్లెస్ కొనుక్కోవాలని ఎప్పటి నుంచో అనుకున్నాను అనమాట. అంటే ఒక స్టోన్ నెక్లెస్ ఉంటే అన్ని అంటే కొన్ని ఫ్యాన్సీ శారీస్ మీదకి, నెక్స్ట్ ఫ్రాక్స్ మీదకి, కొన్ని డ్రెస్సెస్ మీదకి బాగుంటుంది కదా, లెహెంగాస్ మీదకి వాటి మీదకి అని చెప్పేసి ఎప్పటి నుంచి ఒక స్టోన్ నెక్లెస్ అయితే కొనుక్కుందాం అనుకున్నాను. వెయిట్ సెపరేట్గా, నెక్లెస్ వెయిట్ సెపరేట్గా ఎక్కడా ఉండట్లేదు. దానివల్ల ఎందుకో కొంచెం మనం లాస్ అవుతాం అనిపించింది. బట్ ఇంకా స్టోన్స్ నెక్లెస్ వద్దులే అనేసి ఫిక్స్ అయిపోయాను. ఫిక్స్ అయిపోయిన తర్వాత మా పాపకి అదే ముత్యాల చైన్ తీసుకున్నాను అనమాట. అంటే ముత్యాల చైన్ కూడా బాగుంటుంది కదా ఫ్రాక్స్ మీదకి వాటి మీదకి అనేసి. సో అందుకని అప్పుడు ఆ రోజు కొనుక్కునేటప్పుడు ఎలాగో స్టోన్ నెక్లెస్ కొనుక్కోవట్లేదు కదా, సో ఈ ముత్యాల చైన్ తీసుకుందామని అది తీసుకున్నాను. అది కూడా తీసుకున్న తర్వాత మళ్ళీ లెహంగా, మా పాప బర్త్డేకి లెహంగా కొనుక్కున్నాను. దాని మీదకేమో మళ్ళీ ఒక మంచి చిన్న స్టోన్ నెక్లెస్ ఉంటే బాగుంటుంది అనిపించి, ఆ ముత్యాల చైన్ అంతగా సూట్ అవ్వలేదని చెప్పి మళ్ళీ ఒక సిల్వర్ jewellery అయితే తీసుకున్నాను, సిల్వర్ jewellery necklace. బట్ అది కూడా తీసుకున్నా ఎందుకు అంత సాటిస్ఫై అవ్వలేదు అన్నమాట. సో అందుకని ఒక స్టోన్ నెక్లెస్ అయితే తీసుకోవాలని మళ్ళీ అనిపించింది. బట్ కానీ మా ఆఫీస్లో అప్పుడే ఒక మేడం diamond necklace కొనుక్కున్నారనమాట. సో అంటే ఎంత పడిందంటే సమ్ అమౌంట్ చెప్పారంటే, ఆహా ఇంత అమౌంట్కి diamond necklace వస్తుందా అనిపించింది. ఇంకెందుకు ఎలాగో నేనైతే స్టోన్ నెక్లెస్ కొనుక్కోవాలనుకుంటున్నాను కదా, దాని బదులు diamond నెక్లెసే కొనుక్కుందాము అని చెప్పేసి ఆ స్టోన్ నెక్లెస్ నుంచి అలా ఫస్ట్ స్టోన్ నెక్లెస్ అనుకొని దానికి రీప్లేస్మెంట్గా ముత్యాల చైన్ కొన్నాను. దానికి రీప్లేస్మెంట్గా మళ్ళీ అంతగా అనిపించలేదు, అది అన్నిటి మీదకి సూట్ అవ్వదని చెప్పేసి, అంటే లెహంగాస్ మీదకి ముత్యాల చైన్ చిన్న సింపుల్గా అనిపించింది అనమాట. సో అందుకనేసి సిల్వర్ jewellery నెక్లెస్ కొన్నాను, సిల్వర్ టైప్. సో దానికి మళ్ళీ సిల్వర్ టైప్ కూడా నేను ఎందుకు అంత సాటిస్ఫై అవ్వలేకపోయాను, అందువల్ల అయితే ఫైనల్గా అయితే diamond necklace తీసుకున్నాను అనమాట. సో ఇది అంటే నేను ఇంత ఇది కాదు అది, అది కాదు ఇది అని మొత్తానికి ఫైనల్గా diamond necklace అయితే తీసుకున్నాను. ఫైనల్గా అయితే అలా అలా అయితే తీసుకున్నాను. సో ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే నేను ఎలా కొనుక్కున్నాను అనేసి, నా దగ్గర అంటే నేను ఎటువంటి స్కీము పే చేయలేదు. నా దగ్గర ఆల్రెడీ ఓల్డ్ jewellery ఉందన్నమాట. ఆ ఓల్డ్ jewellery అంటే ఇన్ కేస్ అది అంటే తెగిపోయి ఇంకా ఇంకొకసారి పెట్టుకుంటే పడిపోద్ది అన్నట్టు ఉన్నాయన్నమాట. సో అన్నీ కూడా రిపేర్కి వచ్చాయి. ఆల్రెడీ 2-3 టైమ్స్ రిపేర్ చేయించాను. సో అలా రిపేర్కి వచ్చేసినవన్నీ ఒక దగ్గర పోగు చేశాను. ఎప్పుడు నాకు హారం లేదు, ఎప్పటికైనా హారం కొనుక్కుందామా అవన్నీ ఇచ్చేసి అనుకున్నాను. బట్ అనుకోకుండా నా మనసు ఇటు మళ్ళింది. సో అందుకని చెప్పేసి diamond నెక్లెస్కి ఇంకెందుకులే ఇది ఎప్పటికో హారం అంటే మళ్ళీ ఇంకాస్త టైం పడుతుంది, ఈలోగా ఇది తీసుకొచ్చలే అది ఎప్పుడైనా ప్లాన్ చేద్దాం అని చెప్పేసి. సో మొత్తానికి ఇవి అంటే ఏంటి ఇచ్చానంటే చాలా గోల్డ్ అయితే ఇచ్చాను. అసలు నేనేమి ఎక్కువ మనీ అయితే పే చేయలేదు, మొత్తం ఓల్డ్ గోల్డ్తోనే ఈ సెట్ అయితే తీసుకున్నాను. ఒక 18,000 అయితే పే చేశాను అంతే. సో అంటే 18,000 పే చేశాను. అందుకని మీకు ఎంత పడింది, వేస్టేజ్ ఎంత, ఇవన్నీ అయితే మీకు చెప్తాను ముందు ముందు. సో అయితే అలా అన్నమాట. అంటే ఈ ఓల్డ్ గోల్డ్ అంతా ఇంకా అది ఇంకొకసారి పెట్టుకున్నానంటే ఇంకా అది ఎక్కడో అంటే నాకు కూడా దక్కకుండా పోతాయి అన్నట్టు అయిపోయమాట. సో ఖచ్చితంగా చెప్పలేము ఎప్పుడు పడిపోతాయో చెప్పలేము. ఇప్పటికి చాలాసార్లు తెగిపోయింది, లక్కీగా నాకు దొరికాయి. సో ఇంకా మిగిలినవి దొరుకుతాయని నమ్మకం లేదు, మార్చేస్తే బెస్ట్, కనీసం ఏదో ఒకటి వస్తుందని చెప్పి నేనైతే ఎక్స్చేంజ్ చేశాను అనమాట ఓల్డ్ గోల్డ్ మొత్తం. సో అందులో ముఖ్యంగా అయితే నా బ్లాక్ బిట్స్ మా బాబు ఫస్ట్ బర్త్డే అయిపోయాక తీసుకున్నాను. అవి ఏమయ్యాయి అంటే దానికి ఒక అంటే వెయిట్ అంతా లాకెట్లో ఉంటుంది, జస్ట్ ఆ లాకెట్ ఇలా పట్టుకుంటే చాలు తెగిపోయేది. సో అంటే ట్రెండీ మోడల్స్ కానీ వెళ్తాం కానీ ఓల్డ్ is gold అని అదే బెస్ట్, ఓల్డ్ మోడల్స్ బెస్ట్ మనకి లైఫ్లో ఉంటాయి. సో ట్రెండీగా ఉంది కదా నాకు తీసుకున్నాను, కాకపోతే వెయిట్ అంతా లాకెట్లో ఉండడం వల్ల అది ఇప్పటికీ చాలాసార్లు రిపేర్ చేయించాము, అటాచ్ చేయించాము. బట్ ఫైనల్గా మా పాప ఇంకా అటాచ్ కూడా చేయించలేనంతగా తెంపేసింది ఇంక దాన్ని. సో అవి కూడా ఆల్రెడీ కొన్ని పూసలు అవి పోయాయి, బట్ ఇంకేం చేస్తాం, అలా దాన్ని ఎక్స్చేంజ్ చేయాలి తప్పదు. సో అలా కొన్ని అయితే ఇంకా చిన్న ఒక పాత చైను అదే ఇరిగిపోయినవి, ఇయర్ రింగ్స్ అలాంటివన్నీ అయితే ఇచ్చామాట. సో ఇచ్చేసి నేనైతే ఈ diamond necklace అయితే తీసుకున్నాను. సో ఇప్పుడు ఎంత పడింది, ఎంత ఏంటి అనేది అయితే సో ఇది క్లియర్గా కనిపిస్తుందో లేదో.
ఇది నెక్లెస్. ఇది మీకు క్లియర్గా ఉందో లేదో నాకైతే తెలియట్లేదు. సో చూడండి, క్లియర్గా కనిపిస్తుందా? ఓకే, ఇప్పుడు క్లియర్గా ఉంది కదా. ఇదిగోండి, ఫస్ట్ నేను తీసుకున్న diamond necklace అయితే ఇది. దీని యొక్క ప్రైస్ ఎంత పడింది ఏంటి అనేది కూడా మీకు చెప్తాను, నాకు ఎంత వేస్టేజ్ పడింది నెక్లెస్కి. నెక్స్ట్ నేను ఇయర్ రింగ్స్ కూడా తీసుకున్నాను. సో ఆ ఇయర్ రింగ్స్కి సపరేట్గా చెప్తాను, ఎందుకంటే రెండు సపరేట్ సపరేట్గా తీసుకున్నాను అనమాట. సో అందుకనేసి ఫస్ట్ అయితే ఇది చూడండి, చూసారు కదా. ఇప్పుడు ఎంత ప్రైస్ పడిందో చెప్తాను. సో ఇక్కడ అయితే ఫస్ట్ నెక్లెస్ వెయిట్ ఉంటుంది కదా, అంటే diamonds 18 క్యారెట్స్ వస్తాయి. సో నాకు 18 క్యారెట్స్కి మొత్తం అది ఎన్ని క్యారెట్స్, 18 క్యారెట్స్ గోల్డ్లో diamonds అనేది ఫిక్స్ చేస్తారు. సో మొత్తం ఇది ఎంత వెయిట్ ఉందంటే 11.34, అంటే తులానికి చాలా చిన్న తక్కువ, అంటే పాయింట్స్లో వేరియేషన్ ఉంది. సో తులానికి చాలా తక్కువ ఉందన్నమాట. సో 11.34 గ్రామ్స్ ఉంది నెక్లెస్ వెయిట్. దానికి 0.76 అంటే diamonds 0.76 క్యారెట్స్ ఉన్నాయి. సో క్యారెట్స్ అంటే వెయిట్స్ గ్రామ్స్లో అలా మనం గోల్డ్ మెజర్ చేస్తాం కదా, సో diamonds క్యారెట్స్లో మెజర్ చేస్తాము. సో 0.76 క్యారెట్స్ అయితే ఉంది. నాకు ఎంత పడిందంటే 60,000 ఓన్లీ గోల్డ్ వాల్యూ నాకు 60,000 రూపీస్ పడింది. 60,001 రూపీ పడింది, ఇంకా పైసలు కూడా ఉన్నాయి. సో 60,001 రూపీ పడింది. అంటే ఆ రోజు గోల్డ్ ప్రైస్ ఎంత ఉందంటే, సో నాది 11.34 గ్రామ్స్ ఉందని చెప్పాను కదా గోల్డ్. గ్రామ్ ఏముంచి 5,363, అంటే 5,000 ఉంది అనుకుంటున్నారు. అదే చెప్పాను కదా 18 క్యారెట్స్ గోల్డ్ అయితే వస్తుంది. సో 5,363 రూపీస్ అయితే ఉంది. సో నాకు ఓన్లీ గోల్డ్ ప్రైస్ అయితే 60,000 పడింది. అదే 60,001 రూపీ ఇక్కడ వేశారు. సో ఓన్లీ గోల్డ్ ప్రైస్ 60,000 పడింది. Next only diamonds price 70,759 rupees పడింది. Only diamonds cost, gold cost 60,000, diamonds cost 70,759. So next wastage, ఖచ్చితంగా వేస్టేజ్ అనేది మనం పే చేయాలి కదా. అంటే ఇప్పుడు అన్నీ కలిపి ఇన్నెల మేకింగ్ వేస్టేజ్ అండ్ డిఫరెంట్గా ఇచ్చేవారు. సో ఇప్పుడైతే అన్నీ కలిపి 1000 అని ఒకటే ఇస్తున్నారు అనమాట. అది 27,321 రూపీస్ 99 పైసా. సో 322 రూపీస్ అయితే పడింది. అంటే 27,300 రూపీస్ నేను ఈ diamond necklace కి వేస్టేజ్ కింద పే చేశాను అనమాట, బిఏ కింద.
సో నెక్స్ట్ ఇంకా ఎలాగో 3% GST common కదా, సో 3% GST అన్నీ కలిపి నాకైతే 1,62,824 రూపీస్ పడింది ఈ diamond necklace. So 1,62,824 rupees అయితే నాకు ఈ నెక్లెస్ పడింది. సో దీనికి నేను 1 రూపీ కూడా పే చేయలేదు ఆల్రెడీ. అంటే ఎక్స్ట్రా నార్మల్గా అంటే 8,000 are 6,000, 8,000 pay చేయమన్నారు. అంటే నా ఓల్డ్ గోల్డ్ ఇచ్చేసి ఇంకా 8,000 పే చేయమన్నారు. మేము పే చేయము, మొత్తానికి సెట్ చేయండి, అంటే దీనికి దీనికి బ్యాలెన్స్ చేసేయండి, ఇంకా మేము 1 రూపీ కూడా పే చేయమంటే ఫైనల్గా ఒక మెయిల్ పెట్టి సంథింగ్ కొంత అంటే వాళ్ళ పై మేనేజర్స్తో వాళ్ళతో మాట్లాడి ఆ 8,000 కూడా ఇంకా ఆఫ్ చేస్తారు మాకు అన్నమాట. మాకు ఆఫ్ చేసి ఫైనల్గా మాకైతే ఈ diamond necklace 1,62,824 రూపీస్కి అయితే వచ్చింది. సో నెక్లెస్ అయితే అలా తీసుకున్నాను. అంటే ఓల్డ్ గోల్డ్ అంతా ఇచ్చేసి నెక్లెస్ అయితే తీసుకున్నాను. ఇంకా నేను అన్నీ ఇచ్చేసాను, కానీ నా నెక్లెస్ అదే నా నల్లపూసల యొక్క లాకెట్ పట్టుకెళ్ళడం మర్చిపోయాను అనమాట. సో అలా మర్చిపోయాను. అది ఇయర్ రింగ్స్ కొనుక్కునేటప్పుడు పట్టుకెళ్ళొచ్చులే అని చెప్పి తర్వాత గుర్తొచ్చింది. నెక్స్ట్ అయితే నేను అక్కడ ఆ రోజు ఒక ఆఫర్ ఉంది, అంటే 50,000కి 2,000 వాళ్ళు 2,000 బోనస్ కింద ఇచ్చారన్నమాట. అంటే నెక్స్ట్ మళ్ళీ మన అంటే నేను ఇప్పుడు 1,62,000కి పే చేశాను కదా, అంటే నేను 350,000 ఉన్నాయి అందులో. సో ఒక్కొక్క 50,000కి 2,000 చొప్పున నాకు 6,000 రూపీస్ అయితే వాళ్ళు అంటే ఒక కూపన్ ఇచ్చారు. దాంతో మనం ఏదైనా కొనుక్కోవచ్చు, సిల్వర్ కానీ గోల్డ్ కానీ ఏదైనా 6,000 రూపీస్ది కొనుక్కోవచ్చు. సో అది బట్ మేము వెళ్ళినప్పుడు అది ఇంకా వ్యాలిడిటీ స్టార్ట్ అవ్వలేదు. సో అందుకని చెప్పేసి నెక్స్ట్ మంత్ మళ్ళీ వెళ్ళి ఇయర్ రింగ్స్ కూడా ఎలాగో తీసుకోవాలి కదా అని తర్వాత ఇయర్ రింగ్స్లోకి ఈ 6,000 యూజ్ అయింది ఇయర్ రింగ్స్ కొనుక్కునేటప్పుడు. సో అలా అయితే నాకు diamond necklace 1,62,000కి అయితే కొనుక్కున్నాను. సో నెక్స్ట్ ఇయర్ రింగ్స్ అంటే నాకు తెలిసి రౌండ్ ఫిగర్ 1,63,000 అనుకోండి, ఒక 150 రూపీస్ తక్కువ 1,63,000 ఒక తులం diamond necklace అంతకైతే వచ్చింది. ఇందులో నేను పే చేసింది ఏంటంటే 27,322 రూపీస్ మనం బిఏ కింద పే చేశాను. ఇన్ కేస్ ఏమైనా స్కీమ్ కట్టి తీసుకొని ఉంటే ఇది తగ్గుతునేమో, ఎంత తగ్గుతుంది అన్నది నాకైతే తెలీదు, బట్ ఎంతో కొంత అయితే ఖచ్చితంగా బెనిఫిట్ అయితే పొందుతాం. సో ఈ విధంగా అయితే నేను నెక్లెస్ తీసుకున్నాను. నెక్స్ట్ నా ఇయర్ రింగ్స్ చూపిస్తాను. ఇదిగోండి ఇయర్ రింగ్స్ ఎలా ఉన్నాయి చెప్పండి. ఇయర్ రింగ్స్ సో ఇయర్ రింగ్స్ ఇలా అయితే ఉంటాయి, చూసారు కదా. సో ఇయర్ రింగ్స్ ఎంత పడ్డాయి? సో మనకి ఏంటంటే ఇయర్ రింగ్స్ నాకు టోటల్ ఇయర్ రింగ్స్ అయితే 4.8 గ్రామ్స్, అంటే diamonds ప్లస్ గోల్డ్ కలిపి. సో అందులో diamonds ఎంత ఉన్నాయంటే 0.33 క్యారెట్స్ అయితే ఉన్నాయి. సో నాకు ఇక్కడ ఎంత పడిందంటే 26,278 గోల్డ్ ప్రైస్ పడింది. నేను నెక్లెస్ కింద ఇయర్ రింగ్స్ కొనుక్కునేటప్పుడు 200 రూపీస్ అయితే పెరిగిపోయింది గోల్డ్ మీద. సో 26,278 రూపీస్కి అయితే నాకు గోల్డ్ అంటే ఇయర్ రింగ్స్లో ఉన్న గోల్డ్ ప్రైస్ అంతా. Next stones value, diamonds value 29,000, 30,000 లేండి, 46 రూపీస్ తక్కువ 30,000 diamonds ప్రైస్ ఉంది. సో ఫైనల్గా wastage ఎంత వేసారంటే 11,644 రూపీస్ వేసారు. అంటే 11,645 రౌండ్ ఫిగర్ 11,645 రూపీస్ wastage వేసారు. సో ఇంకా 3% GST అన్నీ కలిపి నాకైతే 69,810 రూపీస్కి అయితే ఇయర్ రింగ్స్ అయితే వచ్చినాయి, 69,000. సో అందులోనే నా ఓల్డ్ గోల్డ్ 45,000 వచ్చింది. దానికి కూడా చెప్పాను కదా, లాకెటే 45,000 ఉన్నది. అంటే లాకెట్ మొత్తం గోల్డ్ అంతా అందులోనే ఉండిపోయింది. సో అందుకని లాకెట్ ఇంకొక 2 లాకెట్స్ అయితే ఇచ్చాను. సో మొత్తం 45,000 నా ఓల్డ్ గోల్డ్. ఇంకా నెక్స్ట్ నేను ఎక్స్ట్రా 18,300 రూపీస్ అయితే పే చేశాను అంతే. సో ఇయర్ రింగ్స్ అయితే ఇలా తీసుకున్నాను అనమాట. ఒక సెట్ అయితే ఫామ్ చేసుకున్నాను నెమ్మదిగా, అంటే కొన్ని సారీస్ మీదకి కొన్ని డ్రెస్సెస్ మీదకి బాగుంటాయి కదా. సో మొత్తానికైతే నేను డైమండ్స్కి నా టోటల్ diamond సెట్కి 39,000 రూపీస్ wastage పే చేశాను. ఇన్ కేస్ మనం స్కీమ్ అది ఏమైనా జాయిన్ అయ్యామనుకోండి ఖచ్చితంగా ఇదైతే తగ్గుతుంది. సో నేనైతే ఇలా తీసుకున్నాను diamond necklace, నా ఓల్డ్ గోల్డ్ని ఎక్స్చేంజ్ చేసి ఫైనల్గా అయితే diamond necklace అయితే తీసుకున్నాను. అయితే diamond necklace కొనడం వల్ల మనకి ఏమైనా యూజ్ ఉందా లేదా అనేది చూద్దాం. సో ఖచ్చితంగా diamond necklace కొనడం వల్ల యూజ్ ఉందా లేదా నాకు తెలియదు, కానీ అది మనకి ఎమర్జెన్సీ అప్పుడు అయితే అస్సలు యూజ్ అవ్వదు. అంటే అది ఒక అంటే జస్ట్ పెట్టుకున్నామా తీసుకున్నామా బీరువాలో పెట్టుకున్నామా అంతే. ఇన్ కేస్ మనకి ఎప్పుడైనా ఫైనాన్షియల్గా సపోర్ట్ అయితే diamond necklace చేయదు. అంటే ఇప్పుడు గోల్డ్ ఉంది, మనకి ఏదైనా అవసరం వస్తే వెంటనే మనం వెళ్ళి తాకట్టు పెట్టుకుంటాం కదా. బట్ diamonds అలా ఎవరు తాకట్టు పెట్టుకోరు. నెక్స్ట్ ఇందులో ఇంకొకటి ఏంటంటే మనం ఎక్కడైతే diamonds కొన్నామో అక్కడే ఎక్స్చేంజ్ ఉంటుంది. అంటే వాళ్ళు అది diamonds అని చెప్తూ అంటే అది diamonds ఇక్కడే మనం మళ్ళీ ఎక్స్చేంజ్ ఇంకే షాప్లో తీసుకోరు. ఇప్పుడు నేను ఈరోజు జోయాలుకాస్లో తీసుకున్నాను కదా, సో నేను ఎప్పుడైనా నాకు అది బోర్ కొట్టి ఏదైనా బ్రేకేజ్ వచ్చినా ఏమొచ్చినా మళ్ళీ నేను తిరిగి జోయాలుకాస్కే తీసుకువెళ్ళాలి. సో అప్పుడే అది diamond necklace చెల్లినట్టు. అంటే ఇన్ కేసు నేను పెట్టిన అమౌంట్ నాకు వస్తుంది. ఇన్ కేస్ నేను వేరే ఏదైనా షాప్కి తీసుకెళ్తే వాళ్ళు తీసుకోరు. అంటే గోల్డ్ అలా కాదు కదా, మనం ఎక్కడ కొన్నా ప్రపంచంలో ఎక్కడ బంగారం కొన్నా అది బంగారమే, ఎవరైనా దాని యొక్క ప్యూరిటీ బట్టి ఇస్తారు. బట్ diamonds ఏంటో అలా ఇవ్వట్లేదు. బట్ ఒక కార్డ్ అయితే జనరేట్ చేశారు, న్యాచురల్ diamonds అని చెప్పేసి ఒక కార్డ్ అయితే ఇచ్చారు. సో సర్టిఫికేట్ అంటే అది కూడా షాప్ వాళ్ళు ఇచ్చిందే, బట్ ఇంకెవరు షాప్ వాళ్ళే ఇచ్చారు. సో దాన్ని అది ఎంతవరకు నమ్మాలి ఏంటన్నది నాకైతే తెలీదు. బట్ నేను ఎందుకు కొనుక్కున్నాను అంటే చెప్పాను కదా, నాకు అంటే ప్రతిదీ క్యాలిక్యులేట్ చేసి అంటే తీసుకోలేము. కొన్ని కొన్ని లైఫ్లో కొన్ని కొన్ని కొనుక్కోవాల్సి వస్తుంది. అదే కొన్ని కొన్ని ఇష్టపడినప్పుడు కొనుక్కోవాలి, అలాగే ప్రతిసారి డైమండ్సే కొనుక్కోవాలంటే కష్టం. సో అందుకని చెప్పేసి ఏదో ఒక్కసారి కదా అని సరదాగాని కాదు, బట్ కొనుక్కున్నాను ఏదో ఒక్కసారి, ప్రతిసారి అంటే కొనలేములేండి. సో అలాగా. బట్ diamond necklace అయితే మనకి ఫైనాన్షియల్గా ఎటువంటి సపోర్ట్ చేయదు, ఇంకా వేస్టేజ్ ఎక్కువ ఉంటుంది. పైగా ఎక్కడ కూడా మనం ఎక్కడ తీసుకుంటామో అక్కడే దానికి వాల్యూ ఉంటుంది, ఇంకా వేరే చోట దానికి వాల్యూ ఉండదు. ఇన్ the sense వాళ్ళు ఏమీ మనీ అయితే ఇవ్వరు, ఎక్స్చేంజ్ అది వేరే ఏ షాపులో అవ్వదు. సో అలా ఉంటుంది. బట్ ఏంటంటే ఇప్పుడు diamonds గోల్డ్కి వస్తే ప్రతి షాప్లో గ్రామ్ ప్రైస్ ఒకలానే ఉంటుంది. అంటే ఒకటి 100 అదే 5000 ఉందనుకోండి గోల్డ్ ప్రైస్, ప్రతి షాప్లో అంతే ఉంటుంది. మహా అయితే ఆఫర్స్ ఏమైనా పెట్టి 100 రూపీస్ తగ్గించడము అలా, లేదంటే కొంచెం 100 రూపీస్ పెరిగి ఉంటుంది. కానీ బట్ అన్ని చోట్ల గ్రామ్ ప్రైస్ అదే ఉంటుంది. బట్ డైమండ్స్లోకి వస్తే అలా లేదు, ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చాలా వేరియేషన్ అయితే ఉంది ఒక షాప్కి ఒక షాప్కి. అడిగితేనేమో మనం న్యాచురల్ diamonds, వాళ్ళు ల్యాబ్ గ్రూ diamonds అని చెప్తున్నారు, అంటే ల్యాబ్లో మేక్ చేసిన diamonds అని చెప్తున్నారు. బట్ వాళ్ళు కూడా న్యాచురల్ diamonds అని సర్టిఫికేట్ ఇస్తున్నారు. సో ఇది ఏది నిజమా అన్నది మనకైతే తెలీదు. తెలియాలి అంటే ఇప్పుడు ఈ నెక్లెస్ కొని దాన్ని ల్యాబ్కి తీసుకెళ్ళి టెస్ట్ చేపిస్తే అప్పుడు తెలుస్తుంది. అంత రిస్క్ అయితే మనం చేయలేం కదా, కొనుక్కున్న దాన్ని మళ్ళీ తీసుకెళ్ళి పాడు చేయలేం కదా. సో అందుకని చెప్పేసి ఎవ్వరు కూడా diamonds వాళ్ళ షాప్లో అయితే ఎక్స్చేంజ్ చేసుకోరు. ఎందుకంటే diamonds న్యాచురల్వి ఉంటుంది, నెక్స్ట్ ల్యాబ్లో మేక్ చేసినవి కూడా ఉంటాయి. అందువల్ల అయితే అంటే ఎక్స్చేంజ్ చేయరు అనుకుంటా మేబీ, అందుకోసమే. సో ఫైనల్గా అయితే ఇది diamond necklace స్టోరీ. ఖచ్చితంగా diamond necklace కొనుక్కునేటప్పుడు ఆలోచించుకోవాలి. నేనంటే మా పాప ఉంది కదా, పైగా ఒకసారి లైఫ్లో ఒక్కసారి కదా అని చెప్పేసి అనుకున్నాను. బట్ ఇంకొకసారి అయితే నాకు అంత లేదులేండి, కొనుక్కోవాలని ఏం లేదు. ఆ స్టోన్ నెక్లెస్ ఇంతవరకు తీసుకొచ్చింది. సో అది ఫైనల్గా అయితే ఇది నా స్టోరీ. ఇన్ కేస్ మీరు ఎవరైనా మీకు ఈ వీడియోలోని కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది కదా, అంటే ఇలా వేస్టేజ్ ఈ రకంగా ఉంటుందా, నెక్స్ట్ ఏమో diamonds కొనుక్కుంటే నెక్స్ట్ అది మనకి దేనికి యూజ్ అవ్వదు, ఓన్లీ మన బీరువాలో పెట్టుకొని వేసుకొని మళ్ళీ బీరువాలో పెట్టుకోవడానికే. గోల్డ్ అయితే అలా కాదు. గోల్డ్ అయితే ఖచ్చితంగా అదే మనకి ఎప్పుడైనా ఫైనాన్షియల్గా మనీ ఇమీడియట్గా మనీ కావాలన్నా వెంటనే బ్యాంకులో వెళ్ళి పెట్టుకుంటే ఇస్తారు. సో అలా ఉంటుంది. నెక్స్ట్ అది ఎక్కడికైనా తీసుకెళ్ళినా సేమ్ దాని వాల్యూ అలానే ఉంటుంది. బట్ diamonds ది ఆల్ షాప్లో మాత్రమే వాల్యూ ఇస్తున్నారు దానికి, బయట కట్టట్లేదు కదా. సో అందుకనేసి ఇది ఈ వీడియో అయితే ఇది మీకు ఎంతో కొంత కొంచెమైనా అవేర్నెస్ అదే నాలెడ్జ్ అయితే వచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. సో నాకు తెలిసిన నాలెడ్జ్ మీతో షేర్ చేశాను. ఈ వీడియోని అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Then you will get notifications. Okay, bye bye.